Hello friends, welcome to volunteer channel. ఈరోజు ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ రాజకీయ పరిస్థితులు చూస్తే వివిధ నేతలను ఒకసారి ఫాలో అవుతే ఏం జరుగుతుందో చూస్తే, ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ ఆసరా పథకాన్ని ప్రజలకి వివరించి దాని ద్వారా ఎంతమంది లబ్ధి పొందారు, మీరు కనుక లబ్ధి పొంది ఉంటే నాకు ఓటు వేయండి, చంద్రబాబు నాయుడు గారు ఏం మంచి చేశాడు అని ప్రశ్నించాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేయడానికి ఒక పక్క దత్తపుత్రుడు, ఇంకో పక్క కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది వ్యక్తులు ఆయన హెల్ప్ చేయడానికి సహాయపడడానికి చూస్తున్నారు. కానీ మీ బిడ్డ మాత్రం ఒక్కడే ప్రజలందరికీ, ఆడబిడ్డలకి, ఆడబిడ్డల బిడ్డలకి అందరికీ మంచి జరగాలని, మీ కళ్ళల్లో ఆనందం చూడాలని చెప్పేసి మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నాడు. ఎలాంటి అవినీతికి చోటు లేకుండా కేవలం బటన్ నొక్కి మీ చేతిలోకి డబ్బులు వచ్చే విధంగా కష్టపడుతున్నాడు అని చెప్పేసి ఆయన ఉరవకొండ సభలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వైసీపీకి చెందిన ఒక ఎంపీ పల్నాడు జిల్లా నరసరావుపేట నరసరావుపేట నుంచి ఎంపీగా గెలుపొందిన ఆయన ఈరోజు వైసీపీ పార్టీకి అలాగే ఆయన ఎంపీ పదవికి ఈరోజు రిజిగ్నేషన్ చేశారు. ఆయన ఏ పార్టీలో జాయిన్ అవ్వబోతున్నారు అనేది ఇంకా చెప్పలేదు, కానీ జనసేన టీడీపీ కూటమిలో నుంచి ఏదో ఒక పార్టీలో నుంచి పోటీ చేయబోతున్నారు అనేది అయితే మనకు తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి వైఎస్ షర్మిల గారు. వైఎస్ షర్మిల గారు ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలుగా పదవి తీసుకొని ఆ రోజు ఫస్ట్ మీటింగ్ పెట్టారో ఆ రోజు జగన్ రెడ్డి జగన్ రెడ్డి గారు అని మెన్షన్ చేయడం జరిగింది. దాని గురించి వైవి రెడ్డి గారు కానీ, లేదంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అనిల్ కుమార్ యాదవ్ గారు, ఇలా రకరకాల మంది, కొడాలి నాని గారు, వీళ్ళందరూ మాట్లాడారు. వాళ్ళందరికీ సమాధానంగా జగన్ రెడ్డి అంటే అందరికీ కోపం వస్తుంది కాబట్టి జగన్ అన్న జగన్ అన్న రెడ్డి జగన్ రెడ్డి అన్నగారు అని అంటాను అని చెప్పేసి ఈరోజు వ్యంగ్యాస్త్రం సంధించారు. అండ్ నెక్స్ట్ ఒక బహిరంగ సభలో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అన్నగారు ఆయన పదవిని అండ్ అలాగే ఈ రాష్ట్రం నుంచి గెలుపొందిన ఇరవై ఐదు ఎంపీలని బీజేపీ పార్టీ దగ్గర తాకట్టు పెట్టింది. నా ఎంపీలను కనుక గెలుపొందిస్తే నేను వెళ్ళి పోరాడతాను, స్పెషల్ స్టేటస్ ఎందుకు ఇవ్వరో చూస్తానని చెప్పి మాట్లాడిన వ్యక్తి ఎలక్షన్స్ తర్వాత సైలెంట్ అయిపోయాడు, పార్టీని తాకట్టు పెట్టాడు, ఆంధ్రుల ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టాడు అని ఆవిడ చాలా గట్టిగా మాట్లాడడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి గంటా శ్రీనివాసరావు గారు. గంటా శ్రీనివాసరావు గారు ఇది వైసీపీ నుంచి గెలుపొందిన వ్యక్తి. తర్వాత అతను క్లోజ్గా టీడీపీతో మూవ్ అవుతున్న పరిస్థితి. సో అతను అతని యొక్క రిజిగ్నేషన్ ఇప్పుడు గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయబోతా ఉంది, దాన్ని యాక్సెప్ట్ చేయబోతున్నాం అని చెప్పేసి ఒక లెటర్ లెటర్ అయితే ఆయన పంపించారని తెలిసింది. Thanks for watching.